వైకల్యం, కులం, మైనారిటీల ప్రాతిపదికన ఓట్లు అడగరాదు: పొనుగోటి చొక్కారావు. ఎవరైనా వైకల్యం, కులం మరియు మైనారిటీల ప్రాతిపదికన ఓట్లు అడగరాదని డ్వా ప్రధాన కార్యదర్శి పొనుగోటి చొక్కారావు అన్నారు. ఈ నెల 27వ తేదీన నిర్వహించిన ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రేమేందర్ రెడ్డి తనకి 1980వ సంవత్సరం నుంచి పరిచయమని, అతను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండే వ్యక్తి అని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్న ఇతర అభ్యర్థులు తన ఆస్తినంతా ప్రభుత్వానికి ఇస్తున్నానని, తన జీతం మొత్తం ప్రజలకి పంచుతానంటూ ఓట్లు అడుగుతున్నారని, పట్టభద్రుల మరియు ఉద్యోగుల సమస్యలపై అవగాహన ఉండి వారి పక్షాన పోరాడే ప్రేమేందర్ రెడ్డికి ఓటు వేయాలని కోరారు. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కీర్తిశేషులు యమునా ప్రసాద్ శాస్త్రి అంధుడని, ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచినా కూడా తన వైకల్యాన్ని చూపి ఓట్లు అడగలేదని, అదేవిధంగా మన రాష్ట్రానికి చెందిన కీర్తిశేషులు ఎస్ జయపాల్ రెడ్డి కూడా వైకల్యాలు చూపి ఓట్లు అడగలేదని గుర్తు చేశారు. కావున పట్టభద్రులందరూ విజ్ఞతతో ఆలోచించి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకై బీజేపీ అభ్యర్థి గుజ్జాల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నేను పొనుగోటి చొక్కారావు, ఉద్యోగ విరమణ చేసిన ప్రధాన ఉపాధ్యాయుని, అంధుల కొరకు సేవ చేసిన స్వచ్ఛంద సంస్థ అధిపతిని. ఇప్పుడు ఒక ఎన్నికలు అయిపోయింది. మన ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికలు అవుతున్నాయి. దానికి రకరకాల వాళ్ళు రకరకాల వేషాలు వేసుకొని ముందుకు వస్తుండ్రు. ఆ పగటేషగాళ్ళ నమ్మక బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని నమ్మండి. నాకు 43 ఏళ్ల పరిచయం. నేను ఉద్యోగరీత్యా బీజేపీ స్వానుభూతి పరుని, తెలంగాణ స్వానుభూతి పరుని. ఆనాడు తెలంగాణ అన్న ఈరోజు దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే మొన్న నరేంద్ర మోడీకి ఓటేసిన వాళ్ళందరూ కూడా ప్రేమేందర్ రెడ్డికి మాత్రమే ఓటేయండి. మనకు మేము ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మనందరం గ్రాడ్యుయేట్స్, వివేకవంతులం, విజ్ఞానవంతులం, విచక్షణ కలిగిన వాళ్ళం. ఏది ఏంది అనేది తెలుసు. మనం ఒకటే చెప్తున్నాం, మీరు ఏమనుకోకండి. మనం ఉన్నత ఉన్నత చదువులు చదివినాం కాబట్టి మనం మేధావులం కానీ మేధావులం కాకండి దయచేసి. సామాన్య ప్రజలు వేరు, పాపం వాళ్ళకు చదువు రాదు, సంఖ్య రాదు. కొంతమంది మనలోనే మేధావులుగా మారుతున్నాం. అట్లా మేధావులుగా ఉండండి తప్ప మేధావులుగా ఉండకండి దయచేసి. నేను చెప్తున్న పొనుగోటి చొక్కారావు, నాకు చూపు లేదు. నేను 5 ఏళ్ళు ఆర్టీసీలో చేసిన, 33 ఏళ్ళు టీచర్గా చేసిన, ఎవరి దగ్గరనైనా అకారణంగా అసందర్భంగా ఒక ఛాయ్ తాగినట్టయితే నా కాడికి రండి, సందర్భం సమయం చెప్పి అడగపోండి, ఇచ్చేస్తా. నాకు అట్లాంటి అలవాట్లేదు. ఇక కొంతమంది ఏంది పగటేషగాళ్ళు ఎట్లా వస్తున్నారు, పార్టీలు మారినారు, పార్టీ జైల్లో నుంచి వస్తారు, జైల్లో ఉంటే ఒక పార్టీలు ఉంటారు, బయటకు వచ్చినాక ఇంకో పార్టీ మారుతారు. ఒక ఆయన చెప్తుండు, నేను ఆస్తిపాస్తులన్నీ దానం చేసిన ప్రభుత్వానికి ఇచ్చిన అన్నావు. మరి ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ఇంకా వేరే రకంగా జర్నలిస్ట్ వృత్తో లేకపోతే ఉద్యోగమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు కదా. దానికి సేవ చేస్తానికి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, రాజ్యసభ సీట్లు అవసరం లేదు. అవి ఎవరికి కావాలి అని అంటే అధికార పక్షం అధికార పక్షానికి సమర్థిస్తుంది, ప్రతిపక్షం నిలదీస్తుంది వాళ్ళు చేసే తప్పులు. దానికి కావాలి. ఈరోజు ఎన్నికలకు వస్తుండ్రంటే ఏంటి? ఖర్చు పెట్టిందంటే దోసుక తినడానికి, దోసుకోవడానికి వస్తున్నారు తప్ప దాన ధర్మాలు చేసిన నా జీతం అంతా పంచి పెడతా, జీతం పంచి పెట్టే దానికి ఎమ్మెల్సీ కావాలన్నా, మీకు ఎంపీలు కావాలన్నా, రాజ్యసభ సభ్యత్వం కావాలన్నా? నేను ఉద్యోగస్తుని, నేను ఇంత పెద్ద సూర్దాస్ భవన్ కట్టించిన, దీన్ దయాళ్ నగర్ పెట్టినా, దీన్ దయాళ్ నాకు ఏ పదవి ఉంటే పెట్టినా నేను. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు కొంతమంది ఒకడు బీసీ అని వస్తాడు, ఒకడు ఎస్సీ అని వస్తాడు, ఒకడు ఎస్టీ అని వస్తాడు, నేను గుడ్డోని అని వస్తాడు, కుంటోని అని వస్తాడు. అవి దేనికి పెట్టుకోండి? ఉద్యోగాలకు పనికొస్తాయి, లోన్లకు పనికొస్తాయి. ఇటువంటి వాళ్ళ నమ్మకండి. నేను నా జీవితంలో నేను గుడ్డోన్ని అని చెప్పేసి ఒక స్కాలర్షిప్ అప్లై చేయడానికి పనికొచ్చింది, ఉద్యోగం సంపాదించడానికి. నా జీవితంలో నా గుడ్డితనాన్ని ఒకే ఒకసారి ఉపయోగించుకున్నా. నేను ఎప్పుడైనా టీచర్గా హెడ్ మాస్టర్ అపోజిషన్ టీంలో ఉండి హెడ్ మాస్టర్ చేసే తప్పులన్నీ నిలదీసేది. అట్లా నా మీద కోపంతో ఒకసారి మా హెడ్ మాస్టర్, తిప్పర్తి హెడ్ మాస్టర్ ఏం చేసిండంటే, అందరం ఒకే బస్సులో పోయినాం నల్గొండ నుంచి. ఉదాహరణ చెప్తున్నా మీకు. నాదేం చేస్తాడంటే స్థలం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోజులల్లో పీ వేసేది, ప్రజెంట్ వేసేది, అందరు సంతకాలు చేసేది. ఈయనది ఏంటంటే లేట్ వచ్చింది సార్ అన్నాడు. ఎందుకు లేట్ వచ్చినావా అని గంగారాం సీఓ అడిగిండు. అడిగితే, సార్ గుడ్డోని సార్, నాకు తెలియదు, ప్రైమరీ స్కూల్కి పోతే ఇది కాదని ఒక తెచ్చి పిల్లగాని పంపించి వదిలిపెట్టే లోపల ప్రేయర్ అయిపోయింది సార్. ఇక ఆ తర్వాత హెడ్ మాస్టర్ని ఎట్లా తిట్టినా అంటే, స్టాఫ్ అందరు చెప్పండి, అదే బస్సులో వచ్చినావా రాలేదా అని. ఇంకా నేను ఎప్పుడు కూడా అన్యాయాన్ని అక్రమాలను సహించను, నాకు నచ్చవు. టీచర్లందరిని అడిగిన అప్పుడు హెడ్ మాస్టర్ ఏమంటాడు, నాకు దోయలేదేంది, ఆయనది నేనే వేస్తా సార్ అంటే అయిపోవు కదా, ఎందుకు నన్ను పట్టియాలనే ఉద్దేశంతో. మీరు నేను చెప్తున్నా, నేను సకలాంగులకు చదువు చెప్పిన, పోటీపడి చదువు చెప్పిన సకలాంగులకు హెడ్ మాస్టర్లు నాతో తట్టుకోలేక ఏం చేసేది, సార్ మంచిగా చెప్పడానికి అప్లికేషన్ ఇవ్వండి రా అని అడిగేది. అందరికంటే బాగానే చెప్తారు సార్ అని. మరి బోర్డు మీద రాయరాదు రాడు, బోర్డు మీద రాయక రాకపోతే ఏం సార్, ఆయనకి ఎట్ట కనపడతారు సార్ అనేది. కాబట్టి అందుకని ఇట్లాంటి వాళ్ళను మీరు ఎవరిని కూడా, అవును ఎందుకు ఎస్సీకి ఎమ్మెల్సీకి చెప్పుకోవడానికి సంబంధం ఏంది? మేము గుడ్డోళ్ళం, మనం గుడ్డోళ్ళం అని చెప్పుకుంటాం, చెప్పుకోకుండా మీకే తెలుస్తుంది. నువ్వు ఎందుకు ఇప్పుడు చెప్పుకుంటే తప్ప మీరు ఏ కులం అనేది మనకేం తెలుసు? కాబట్టి ఒక్క వికలాంగులకే స్వానుభూతి పొందే అధికారం ఉంది. స్వానుభూతి దేనికి? రోడ్డు క్రాస్ చేయించడానికి, దారి చూపించడానికి. ఉదాహరణకి చెప్తున్నా, మా జయపాల్ రెడ్డి గారు ఎప్పుడన్నా అతని అవిరితనాన్ని చెప్పుకుండా మీరు విన్నారా చెప్పండి? అతను మేధావి, పోటీ పడ్డాడు, గెలిచిండు, మంత్రి అయిండు. తర్వాత ఇంకొక నా తోటి బ్లైండు యమునా ప్రసాద్ శాస్త్రి అని చెప్పి 2 సార్లు ఎమ్మెల్యే అయిండు, ఎంపీ అయిండు. ఆయన మమ్మల్ని వ్యక్తులుగా చూడండి తప్ప బ్లైండ్ అను, కుంటోడను, ఎడ్డోడు ఈ చెప్పుకుంటూ వాళ్ళని అస్సలు నమ్మకండి, అది తప్పు. ఎదగనీయలు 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 ఎదగనిచ్చేది ఏంది? ఇప్పుడు నేనున్నా, నేను చదువుకున్నా, ఎదిగిందా లేదా? నేను ఉపాధ్యాయునైనా కాలేదా? నేను చదువు చెప్పినా చెప్పలేదా? నా తోటి అందుల కొరకు జిల్లాకు ఒక బడి పెట్టమంటే పెట్టలేదు, నేను పెట్టి చూపించినా లేదా? నన్నే రోల్ మోడల్గా తీసుకోండి. అంటే నేను రేపు పోటీ చేస్తే నా దగ్గర కలేజా ఉంది, ఖజానా లేదు. ఖజానా ఉంటే నేను కూడా పోటీ చేస్తుంటే గా బర్రెలక్క పోటీ చేసింది. మరి గా బర్రెలక్క పిలిచి ఏ పార్టీ వాడు టికెట్ ఇయ్యాడు ఎందుకో? ఏదో అన్నీ అన్నీ ఇవన్నీ బట్టేబాసి మాటలు నమ్మకండి. దేశభక్తులైనటువంటి విజ్ఞులు, విజ్ఞానవంతులు, వివేకవంతులు దయచేసి దండం పెట్టి కాలు మొక్కి చెప్తున్నా, పైసలకు ఓటు అమ్ముకోకండి. మీకు ఇష్టం నువ్వు నోటాకేసుకో, నీకు ఇష్టం వేసుకో. అవును, నేను పోటీ చేస్తున్నా, మరి నేను చెప్పుకోకపోతే ఎట్లా చేస్తుంది మీకు గ్రాడ్యుయేట్స్కు? కాబట్టి నేను బీజేపీ తరఫున వకాలత పుచ్చుకున్నా, నేను బీజేపీ సానుభూతి పరంగానే బతుకుతా. రేపటి నాడు నన్ను గుర్తించి అది ప్రధానమంత్రి ఎవరు ఏదో ఇది చేస్తావంటే చేస్తా అంట. కానీ నాకు ఇది అని మాత్రం నేను అడగా. ఇప్పటికి కూడా చెప్తా, నా సేవను గుర్తించి నన్ను పిలిపించి ఒక ఉద్యోగం అప్లికేషన్ పెట్టుకున్నా, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగ విరమణ చేస్తున్నా, హాయిగా తింటున్నా, తిరుగుతున్నా భవిష్యత్తులో. కానీ ఇది ఇట్లాంటి వాళ్ళ దగ్గర రానియకండి. బీసీ అయితే ఇంట్లో పడుకో, ఎస్సీ అయితే ఇంట్లో పడుకో, వికలాంగులు అయితే ఇంట్లో పడుకో, ఓట్లకు దీనికి ఏం సంబంధం అండి? నాకు అర్థం కాదు. అందుకని దయచేసి ఈ బీసీ అని ఎస్సీ అని మర్చిపోయి ఒకటే ఒకటి, నేనేం చేస్తా, ఏం చేసినా, భవిష్యత్తులో ఏం చేస్తా, నీ జీతమో నీకు కావాలి, నీది గవర్నమెంట్ ఆస్తి ఇస్తే ఏం కావాలి, ఇచ్చుకో. మరి ఇది ఎందుకు నీకు గవర్నమెంట్ ఆస్తి ఇచ్చి మరి సన్యాసులు కలవరాదు? ఎందుకే ఇట్లాంటి మోసాలు చేస్తారు? మోసపోకండి దయచేసి. మన విజ్ఞానవంతులం, వివేకవంతులం, అజ్ఞానులం కాదు, అవివేకులం కాదు. దయచేసి నా మంచి స్వీకరించండి, నా చెడు వదిలేయండి, హంసలాగా ఓటేయండి. మంచిని పాలు నీళ్ళని వేరు చేస్తారు కాబట్టి అట్లనే నన్ను ఒక హంసలాగా భావించి నా మంచిని స్వీకరించి నా చెడు వదిలేయండి. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే నా భావాలు ఏంటంటే నేను ఒకని సొమ్ము తినను, తింటోని నేనేమన్నా అంటే వానిష్టం. కానీ నేను అట్లాంటి పనులు చేయలేదు, ఇక ముందు కూడా చేయొద్దని దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈనాటి వరకే సుమారు, రేపు నా మనసు కూడా మారిపోవచ్చు, మారకూడదైతే దేవుని మొక్కుతున్నా. ఈనాటి వరకు అయితే నేను అట్లాంటి పనులు చేయొద్దని దేవుని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.